Hi viewers, welcome to my channel Money with Money. So మనం ఈ రోజు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి ముఖ్యంగా మహిళల కొరకండి. ఇది మహిళలు ఎవరైతే వాళ్ళ యొక్క ఫ్యామిలీకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఫినాన్షియల్గా, వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం let's get into the topic. So ఈ రోజు మనం తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే LIC యొక్క Bima Sakhi యోజన స్కీమ్ గురించి మనమైతే ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. Ninth December two thousand twenty ఫోర్న మన యొక్క ప్రధానమంత్రి అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క LIC Bima Sakhi Yojana స్కీమ్ అనేది అయితే తీసుకొచ్చారనమాట. ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మన యొక్క LIC Policies కానీ, అసలు ఇన్సూరెన్స్ యొక్క ప్రాముఖ్యత కానీ అండ్ ఫినాన్షియల్ లిటరసీ కానీ వీటన్నిటి గురించి మహిళలకు తెలియాలి. ఎందుకు ఒక మహిళని ఎడ్యుకేట్ చేయగలిగితే ఆబ్వియస్గా ఆ యొక్క ఫ్యామిలీ మరియు ఎంటైర్ కంట్రీని ఎడ్యుకేట్ అవుతుంది. సో దాంట్లో ఒక Women ఎంపవర్మెంట్లో భాగంగానే ఈ యొక్క LIC Bima Sakhi Yojana అనే స్కీమ్ అయితే తీసుకొచ్చారండి. చాలా అద్భుతమైన స్కీమ్. దీంట్లో మనకి స్టేపెండ్ ఉంటుంది అండ్ త్రీ ఇయర్స్ వరకు అయితే ఈ స్కీమ్లో మనము అమౌంట్ అయితే తీసుకోవచ్చు అండి. అది ఏంటి అనేది మనం వన్ బై వన్ ఒక్కొక్క పార్ట్గా మనం మాట్లాడుకుందాం. సో మనం మొదటిగా ఎవరు ఈ యొక్క స్కీమ్కి అర్హులు అనేది మనం మాట్లాడుకుందాం. సో మహిళలకి మాత్రమేనండి ఈ యొక్క స్కీము, పురుషులకైతే ఇది అప్లికేబుల్ అవ్వదండి. ఎవరైతే మహిళలు వాళ్ళ యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు ఉంటారో వాళ్ళకైతే ఈ యొక్క స్కీమ్ అనేది అప్లికేబుల్ అవుతుంది. వాళ్ళు ఈ స్కీమ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రెండోది వచ్చేసి ఎవరైతే మినిమం టెన్త్ క్లాస్ పాస్ అవుతారో, ఎవరైతే పదవ తరగతి ఉత్తీర్ణులు అవుతారో వాళ్లకు మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే అప్లికేబుల్ అవుతుందండి. వాళ్ళు మాత్రమే ఈ యొక్క స్కీమ్లో రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. వేరే ఎవరైతే బిలో టెన్త్ క్లాస్ ఉన్నారో వాళ్ళైతే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవ్వరండి. ఎందుకనంటే ఈ యొక్క ఇన్సూరెన్స్ కానీ ఈ యొక్క ఫినాన్షియల్ లిటరసీ కానీ అండర్స్టాండ్ చేసుకోవడానికి వాళ్ళకి బేసిక్ అండర్స్టాండింగ్ కొరకైతే ఆ క్వాలిఫికేషన్ అయితే పెట్టారండి. సో మహిళలారా, మీరు ఎవరైతే eighteen years to seventy years మధ్యలో ఉన్నారో అండ్ మీ యొక్క minimum education qualification tenth class ఉందో మీరైతే ఈ యొక్క స్కీమ్లో రిజిస్టర్ చేసుకోవడానికి అర్హులు. మీరు లేట్ చేయకుండా మీ ఇన్సూరెన్స్ డివిజన్లో ఇంట్రెస్ట్ ఉంటే ఇది మీకు ఒక సువర్ణ అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. సో మనం వన్ బై వన్ వద్దామండి. ఇప్పుడు మనం అర్హత ఎవరికి ఉంది అండ్ ఎవరు దీన్ని రిజిస్టర్ చేసుకోవాలనేది మాట్లాడాం. రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఏంటి ఏం జరుగుతుంది ఈ స్కీమ్లో అంటే మనకి ఈ స్కీమ్ యొక్క డ్యూరేషన్ వచ్చేసి త్రీ ఇయర్స్ అండి. వాళ్ళు ఏం చేయాలి, మహిళలు ఏం చేయాలి అని అంటే వీళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేస్తున్నారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్లో ఏంటి అని అంటే అసలు ఇన్సూరెన్స్ ఎందుకు అవసరం, ఇన్సూరెన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, అది తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, తర్వాత ఏమేం పాలసీస్ ఉన్నాయి LIC లో. There are different policies అండి.
చాలా మంచి మంచి పాలసీస్ ఉన్నాయి, వాటి గురించి అవగాహన కల్పిస్తారనమాట. ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్లో వాళ్ళు ఏ విధంగా ఇంప్రూవ్ అవ్వాలి, వాళ్ళ యొక్క సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి, ఇలాంటి వాటి అన్నిటిపైన కూడా వాళ్ళు అవగాహన సదస్సు లాగా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా మీరు అటెండ్ అయినందుకు గాను ఫస్ట్ వన్ ఇయర్ మాత్రం మీకు సెవెన్ థౌసండ్ అయితే స్టేపెండ్గా ఇస్తున్నారండి, అది per month. And second year వచ్చేసి మీకు సిక్స్ థౌసండ్ పర్ మంత్ అయితే స్టేపెండ్ ఇస్తున్నారు. అండ్ థర్డ్ ఇయర్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీ అయితే మీకు స్టేపెండ్ గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైతే దీన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటారో, ఈ యొక్క పాలసీల గురించి బాగా నేర్చుకొని ఈ పాలసీల వల్ల ఉన్న ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఎవరికి అప్లికేబుల్ అవుతుంది వాళ్ళకి చెప్పడం కానీ ఇలాంటివన్నీ చేయగలిగితే ఈ త్రీ ఇయర్స్ కాల పరిమితి దాటిన తర్వాత ఎవరైతే మహిళలు ఈ త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు LIC ఏజెంట్ లాగా కూడా ఉండొచ్చండి యాజ్ అ లైఫ్ టైం. ఇంకా ఇక్కడైతే మీకు ఎటువంటి టైం లిమిట్ లేదు. మీరు ఒక్కసారి if you become an L I C agent then entire life. వాళ్ళని మనం Bima సఖీస్ అని పిలుస్తున్నాం. వాళ్ళు as a general L I C agent ఎలా అయితే కమిషన్ ని ఎర్న్ చేస్తాడో వీళ్ళు కూడా అలాగే కమిషన్ మీకు ప్రొవైడ్ చేస్తారు. అది మీకు లైఫ్ లాంగ్ అలానే కంటిన్యూ అవుతుంది. అండ్ అదే కాకుండా యాజ్ అన్ ఏజెంట్గా ఎవరైతే మంచి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుందో వాళ్ళకి LIC లో డెవలప్మెంట్ ఆఫీసర్ అనే ఒక పోస్ట్ని ఇచ్చేంత వరకు కూడా పాసిబిలిటీ ఉందండి. ఒకవేళ మీరే ఉన్నారు, రిజిస్టర్ అయ్యారు LIC Bimasakhi యోజనలో, అండ్ మీరు త్రీ ఇయర్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేశారు, ఆ తర్వాత మీరు ఒక ఏజెంట్గా యాక్ట్ చేస్తున్నారు, అండ్ మీరు ఒక ఏజెంట్గా చాలా బాగా పర్ఫామ్ చేశారు. మీ పర్ఫార్మెన్స్ ఒకవేళ LIC వాళ్ళకి నచ్చితే వాళ్ళు మిమ్మల్ని ఒక డెవలప్మెంట్ ఆఫీసర్ అనే ఒక పోస్ట్లో మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవచ్చు. అండ్ మీకు నెల జీతం అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అది మీకు మీ ఫ్యామిలీకి చాలా ఎంతో బాగా హెల్ప్ అవుతుందండి. సో ఇంత స్కోప్ ఉన్న స్కీమ్ అనమాట ఇది. సో మహిళలారా, మీరు ఈ యొక్క ఆపర్చునిటీని అసలు మిస్ చేయకండి. మీరు ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనకి ఓవర్ the three ఇయర్స్లో రిజిస్టర్ అయిన వాళ్ళకి టూ ల్యాక్స్ సిక్స్టీన్ థౌసండ్ వరకు అయితే యాజ్ అ స్టేఫెండ్గా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి ఈ అమౌంట్తో పాటు మనం ఏజెంట్గా యాక్ట్ చేసినప్పుడు మనం పాలసీలు చేసినట్టయితే మనకు వాటి యొక్క కమిషన్ అయితే ఇన్కమ్గా మనకు వస్తూ ఉంటుంది. మనం ఇన్సూరెన్స్ సెక్టార్లో ఉండాలి అనే ఇంట్రెస్ట్ అయితే మనకు చాలా ఉండాలండి. ఇన్సూరెన్స్ అసలు ఏంటి, దాని యొక్క బేసిక్ అండర్స్టాండింగ్ నుంచి మీకు అప్ టు సర్టన్ నాలెడ్జ్ వరకు అయితే ఈ యొక్క స్కీమ్లో LIC వాళ్ళైతే మీకు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇప్పుడు ఓకే, మీరు చెప్పిందంతా ఓకే, మరి ఎవరు రిజిస్టర్ అవ్వాలి అని అంటే మనం అర్హత మాట్లాడుకున్నాం, ఓన్లీ మహిళలకే అని మాట్లాడుకున్నాం, ఏజ్ లిమిట్ మాట్లాడుకున్నాం, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ మాట్లాడుకున్నాం. మరి ఎవరు దీన్ని ఆప్ట్ చేసుకోలేరు, ఈ స్కీమ్లో ఎవరు జాయిన్ అవ్వలేరు అంటే ఎవరైతే ఆల్రెడీ LIC ఏజెంట్గా వర్క్ చేస్తున్నారో, అండ్ ఎవరైతే రిలేటివ్ ఆఫ్ that LIC ఏజెంట్గా ఉన్నారో, అండ్ ఎవరైతే ఒక ఎక్స్ ఎంప్లాయీ ఆఫ్ LICయో వాళ్ళు ఈ యొక్క స్కీమ్కి అయితే అర్హులు కాదండి. అండ్ మీరు ఒకవేళ ఎంప్లాయీ ఆఫ్ LIC అయినా, ఎక్స్ ఎంప్లాయీ ఆఫ్ LIC అయినా కూడా మీరైతే ఈ యొక్క స్కీమ్కి అర్హులు అవ్వరండి. సో ఇది బేసికల్లీ ఏంటంటే ఒక రూరల్ Women కి ప్రయారిటీగా ఒక ప్రిఫరెన్స్ ఇవ్వడానికి అయితే ఈ యొక్క స్కీమ్ని అయితే తీసుకొచ్చారు. సో మనం ఓవరాల్గా మాట్లాడుకోవాలంటే ఎవరైతే ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ సెక్టార్ పైన దృష్టి పెట్టలేరో ఆ మహిళలకి ఇదొక సువర్ణ అవకాశం అని అయితే మనం చెప్పుకోవచ్చు. అండ్ మరి దీన్ని ఎలా రిజిస్టర్ అవ్వాలండి, ఎలా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే మనకి LIC ఒక అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందండి. ఆ వెబ్సైట్లోకి అయితే మీరు వెళ్ళి ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వచ్చు. దీనికి గాను మీకు అయ్యే ఖర్చు ఏంటనంటే మీరు LIC వచ్చేసి వాళ్ళు మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. అండ్ దీని యొక్క గవర్నింగ్ బాడీ అయిన ఐఆర్డిఏ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తుందండి. సో ఓవరాల్గా మీరు ఈ స్కీమ్ని రిజిస్టర్ అవ్వడానికి మీకు అయ్యే మొత్తం ఖర్చు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. మీరు ఒక్కసారి కనుక దీంట్లో రిజిస్టర్ అయ్యి మీరు ప్రాపర్ వేలో దీన్ని అప్రోచబుల్గా మీరు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే మీకు ఈ మూడు సంవత్సరాలలో వచ్చే రెండు లక్షల పదహారు వేలతో పాటుగా ఎంతో నాలెడ్జ్ని అయితే మీరు గెయిన్ చేసుకోవచ్చు. అండ్ ఆ నాలెడ్జ్తో మీరు రానున్న కాలంలో యాజ్ అన్ ఏజెంట్గా అపాయింట్ అయ్యి ఆ యొక్క కమిషన్ ఇన్కమ్ని కూడా మీరు ఎర్న్ చేయొచ్చు. అదే ఒక వేళ మీ పర్ఫార్మెన్స్ ఇంకా బాగుంటే దినదినాభివృద్ధిగా మీరు డెవలప్మెంట్ ఆఫీసర్గా కూడా LIC లో రిక్రూట్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయండి. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనం మాట్లాడుకున్నాం కదా, మెయిన్లీ ఇది Women ఎంపవర్మెంట్ గురించి. ఎవరైతే మహిళలు వాళ్ళ యొక్క ఫ్యామిలీకి ఫినాన్షియల్గా సపోర్ట్ చేద్దాం, మేము రాణించాలి అన్న వాళ్ళ కొరకి ఇన్సూరెన్స్ సెక్టర్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ ఇన్సూరెన్స్ సెక్టర్లో ఒక ఓపిక, మనం పాలసీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలిగే ఒక ఒక పేషెన్స్ అనేది అయితే ఉండాలి. అది మహిళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మహిళలారా మీకు ఈ ఈ వింగ్ అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా దీన్ని ప్రయత్నం అయితే చేయవచ్చు. ఈ యొక్క దాంట్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, మీరు నా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మేము ఇన్ డీటెయిల్గా మీ queries అన్నింటినీ కూడా రిజాల్వ్ చేస్తాము. అండ్ మర్చిపోకండి, ఇది మీరు అప్లై చేయాల్సింది ఆన్లైన్లో. మీరు జస్ట్ LIC అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ యొక్క డీటెయిల్స్ని, మీ అడ్రస్ ప్రూఫ్, మీ జనరల్ బేసిక్ కేవైసీ ఉంటుంది కదండి, ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ప్రొవైడ్ చేసి మీరైతే ఇందులో రిజిస్టర్ అవ్వచ్చు. మీరు రిజిస్టర్ అయినప్పటి నుంచి కూడా మీకు స్టేఫండ్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఆ స్టేఫండ్ ఫస్ట్ ఇయర్లో ఎవ్రీ మంత్ సెవెన్ థౌజండ్ ఇస్తారు. సెకండ్ ఇయర్ అంతా కూడా ఎవ్రీ మంత్ సిక్స్ థౌజండ్ ఇస్తారు. థర్డ్ ఇయర్ అంతా కూడా ఎవ్రీ మంత్ ఫైవ్ థౌజండ్ అయితే మీకు స్టేఫండ్ ద్వారా ఇస్తారనమాట. అంటే ఈ త్రీ ఇయర్స్లో మీరు ఎర్న్ చేయగలిగే మొత్తం స్టేఫండ్ అమౌంట్ వచ్చేసి రెండు లక్షల పదహారు వేలండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు అందులో ఒక పార్ట్ టైమ్గా మీరు జాయిన్ అయిపోయి మీకు అటు నాలెడ్జ్ వస్తుంది, ఇటు డబ్బు వస్తుంది. అది కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఎన్నో అవకాశాలు బయట ఎదురు చూస్తున్నాయి. సో మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ మీకు ఇలాంటి మరిన్ని కంటెంట్ తీసుకురావాలంటే మీరు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఈ కంటెంట్ ఎక్కడైనా వాల్యుయేషన్ అనిపించి యూస్ఫుల్గా ఉంటే మీరు కొట్టే లైక్ మాకు చాలా ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. Thank you so much. And మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా LIC లోనే కాదు, ఇన్వెస్ట్మెంట్లో, సేవింగ్స్లో, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, ఇట్లాంటి ఫినాన్స్ రిలేటెడ్గా ఎందులో డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మేము రివర్ట్ అవుతామండి. మనం నెక్స్ట్ మనీ మినిట్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొస్తున్నాం. దీంట్లో ఏంటంటే ఎవరికైతే సందేహాలు ఉంటాయో, ఫినాన్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఎవరికైతే ఉంటాయో అవి మనం పిక్ చేసుకొని ఈ మనీ మినిట్ అనే సెషన్లో మనం మాట్లాడతామండి. అండ్ మనం త్వరలో లైవ్ కూడా రా వద్దాం అనుకుంటున్నాము. సో ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉన్నా వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో మీరు మెన్షన్ చేయొచ్చు. అండ్ మీకు ఈ యొక్క వీడియో అనేది వాల్యూ అడిషన్ జరిగింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు మెన్షన్ చేయండి. Definitely will in detail will discuss. Okay, thank you so much అండి. Signing off.